అపరీక్షిత కారిత్వము. విష్ణుశర్మ చెప్పిన నాలుగు తంత్రాల కథలను రాకుమారులెంతో శ్రద్ధతోనూ ఆసక్తితోనూ ఆలకిస్తున్నారు. వారి ఉత్సాహాన్ని చూసి విష్ణుశర్మ పంచతంత్రంలోని మరొక తంత్రాన్ని, అపరీక్షిత కారిత్వము అనే పేరుగల ఐదవ తంత్రాన్ని రాకుమారులకు ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. ఆయన మాటలను రాకుమారులు శ్రద్ధగా వింటున్నారు. రాకుమారులారా, మనం ఒక పని చేసే ముందు దాన్ని గురించి చక్కగా తెలుసుకోవాలి. చేయతలుచుకున్న పనిని గురించి ముందుగా అవగాహన లేక, ఎవరైనా చేస్తుంటే చూడక, ఎవరన్నా చెబుతుంటే వినక, సరియగు అవగాహన పరిశీలన లేక ఎటువంటి పనిని తలపెట్టినా అది నెరవేరదు సరికదా అది మనకు ఎంతో దుఃఖాన్ని నష్టాన్ని కలిగిస్తుంది. ఈ విషయం తెలిపే మణిభద్రుని కథ ఒకటి చెప్తాను వినండి అని ప్రారంభించాడు. మణిభద్రుని కథ. పూర్వం పాటలీపుత్రం అనే పట్టణంలో మణిభద్రుడు అనే ఒక వ్యాపారి ఉన్నాడు. అతను వ్యాపారంలో నష్టపడి డబ్బంతా పోగొట్టుకుని చాలా భేదవాడయ్యాడు. ప్రాణం కన్నా మిన్నగా భావించే ధనం పోవడంతో వానికి ఎంతో బాధ కలిగించింది. అన్నం సహించక, పడుకుంటే నిద్ర రాక ఎంతో బాధపడసాగాడు. అతని ఆలోచనలు అన్నీ డబ్బు మీదే. అది ఉంటే అన్నీ ఉన్నట్లే అని అతని భావన. ఏమి ఉన్నా మానవులకు ధనం లేకపోతే విలువ లేదు. మంచి నడవడి, పరిశుభ్రత, ఓర్పు, దయ, అందము, గొప్ప కులము ఇవేమీ ధనంతో సాటిరావు. ధనాన్ని కోల్పోయిన మనిషికి గౌరవము, ధర్మము నశిస్తాయి. ఇంటికి కావలసిన బియ్యం, పప్పు మొదలగు నిత్యావసర వస్తువులు ఎట్లా లభిస్తాయి? నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అనే చింతతో మనిషి చిక్కి సగమైన ధనం లేని వాని ఇల్లు చుక్కలు లేని ఆకాశంలాగా, ఎండిపోయిన చెరువులాగా, శ్మశానంలాగా చూచుటకు భయం కలిగిస్తుంది. ధనవంతుని గుణహీనుడైనా సరే అతనిని కల్పవృక్షంలా పొగుడుతూ సేవిస్తారు. సంపద భోగభాగ్యాలు కలవారు ఏమి చేసినను అది తప్పు కాదు. ధనం లేనివారు ఎంత గొప్పవారైనా గడ్డిపోచ కంటే హీనులుగా తలచబడతారు. కాబట్టి ధనం లేని నా జీవితం వ్యర్థం, ఇలా బ్రతకటం కంటే ప్రాణాలు విడవటం మంచిది అని తన మనసులో అనుకుంటూ మణిభద్రుడు కునుకు తీశాడు. నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. కలలో లక్ష్మీదేవి కనిపించి, మణిభద్రుడా, నేను రేపు బిచ్చగాని రూపంలో నీ ఇంటికి వస్తాను. అప్పుడు నీవు దుడ్డుకర్రతో నన్ను కొట్టుము. నేను వెంటనే బంగారంగా మారి నీకు తరగని సిరి సంపదలు ఇస్తాను అని చెప్పింది. నిద్ర మేల్కొనిన మణిభద్రుడు, నేను డబ్బు గూర్చి ఆలోచిస్తూ పడుకున్నాను కాబట్టి లక్ష్మీదేవి కనిపించింది. ఈ కల కల్లయ్యే గాని నిజం కాదు. రోగికి దిగులు పడువానికి వచ్చే కలలు నిరర్థకాలు అని పెద్దలంటారు.
బిచ్చగాడు రావడమేమిటి? దుడ్డు కర్రతో అతని తల మీద కొట్టడమేమిటి? ఇదెక్కడైనా కన్నామా విన్నామా? ఏదో పిచ్చి కల అనుకున్నాడు. తెల్లవారింది. కలలో చెప్పిన ప్రకారం బిచ్చగాడు లోపలికి వచ్చాడు. మణిభద్రుడు ఆశ్చర్యపోయి సందేహిస్తూ భయపడుతూ మూలనున్న దుడ్డుకర్రతో అతని తల మీద మోదాడు. వెంటనే బిచ్చగాడు బంగారంగా మారిపోయాడు. ఇదంతా అతనికి క్షౌరం చేయటానికి వచ్చిన క్షురకుడు చూశాడు. మణిభద్రుడు అతనికి కూడా కొంత ధనమిచ్చి ఈ విషయం ఎవ్వరికీ చెప్పవద్దని బ్రతిమాలాడు. సరేనని క్షురకుడు ఇంటికి వచ్చి ఆలోచించసాగాడు. ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. అతను దురాశాపరుడు. ఈరోజు ఏ బిచ్చగాని తలమోదినా బంగారంగా మారటం జరుగుతుందేమో అని తలచి గ్రామంలోని చావడి యందు నివసిస్తున్న బిచ్చగాళ్ల వద్దకు వెళ్ళి తన ఇంటిలో విందునకు రమ్మని పిలిచాడు. వాళ్ళు సంతోషంతో క్షురకుని వెంట వెళ్ళారు. వాళ్ళందరినీ అతను లోపలికి తీసుకుని వెళ్ళి బయట వాకిలి గడియ పెట్టి ఒక దుడ్డు కర్రతో ఒక్కొక్కరి తల పగలగొట్టాడు. లపోతిబొమ్మని బిచ్చగాళ్లందరూ కలిసి క్షురకుణ్ణి పట్టుకుని న్యాయాధికారి వద్దకు తీసుకుని వెళ్ళి ఫిర్యాదు చేశారు. న్యాయాధికారి ఎందుకిలా చేశావని క్షురకుణ్ణి ప్రశ్నించగా అతను మణిభద్రుని ఇంటిలో తాను కళ్లారా చూసిన విషయం తెలియచేశాడు. తనకు కూడా మణిభద్రునకు మాదిరిగా బంగారం దొరుకుతుందని బిచ్చగాళ్లను కొట్టాను అన్నాడు. న్యాయాధిపతి మణిభద్రుని పిలిపించి విషయం అడిగి తెలుసుకొని ఆలోచన లేక అన్యాయంగా బిచ్చగాళ్ల తలలు పగలగొట్టినందుకు క్షురకునికి కఠిన శిక్ష విధించాడు. మానవునకు ఆశ ఉండవచ్చును గాని దురాశ పనికిరాదు. దురాశ కలవాడు పూర్వం చక్రం తలపై ధరించి బాధ నొందిన బ్రాహ్మణ కుమారుని వలె దుఃఖాన్ని పొందుతాడు, తప్పదు అనగానే రాకుమారులు ఉత్సాహంగా, గురోత్తమా, ఆ బ్రాహ్మణ బాలుడెవరు? చక్రాన్ని తలపై ఎందుకు ధరించాడు? ఆ పరిస్థితి అతనికి ఎందుకు కలిగింది? దయతో మాకు వినిపించండి అన్నారు. విష్ణు శర్మ సంతోషంతో ఆ రాజకుమారులకు విప్రకుమారుని కథను ఈ విధంగా చెప్పసాగాడు. చక్రధరుని కథ. ఒక పట్టణంలో నలుగురు బ్రాహ్మణ బాలురు ఎంతో స్నేహంగా జీవిస్తున్నారు. వారు నలుగురు చాలా పేదవారు. వారందరూ కలిసి ఒకనాడు, దరిద్రం చాలా చెడ్డది, బంధువుల మధ్య ధనం లేని వానిగా బ్రతికే కంటే అడవులలో జనసంచారం లేని క్రూర మృగములతో కూడిన అడవిలో నారచీరలు ధరించి ఆకులలములు మేసి కాలం గడపటం మంచిది. ధనహీనుని ప్రభువు ద్వేషిస్తాడు, బంధువులు చేదరించుకుంటారు. పేదవారిలో ఎన్ని ఉత్తమ గుణాలున్నా ప్రకాశించవు. పరాక్రమశాలి అయినా, అందగాడైనా, మాటకారి అయినా, విద్యావంతుడైనా ధనం లేకపోతే అందరి చేత అవమానం పొందుతాడు.
అట్టివానిని భార్య గౌరవించదు, కొడుకులు గౌరవించరు. కనుక మనందరము ధనం సంపాదించటానికి దేశాంతరము పోయి ధనము బాగా సంపాదించి మంచి గౌరవ మర్యాదలతో జీవిద్దాం అని మిగతా మిత్రులకు చెప్పాడు. వారు సరేనన్నారు. మరునాడు వారు వాళ్ళు నలుగురు ఊరు వదిలి వెళ్ళారు. కొన్నాళ్లకు అవంతి నగరం అనే పట్టణాన్ని చేరారు. ఆ పట్టణంలోని సిప్రా నదిలో స్నానం చేశారు. కాళేశ్వరుని దర్శనం చేసుకున్నారు. అక్కడ వారికి భైరవానందుడనే యోగి కనిపించాడు. వారు ఆయనకు నమస్కరించి తామెవ్వరో, ఎచ్చట నుండి ఎందుకోసం బయలుదేరి వచ్చారో ఆయనకు వివరించారు. తమకు ధనం దొరికే మార్గం ఏదైనా తెలుపవలసిందని కోరారు. భైరవానందుడు సంతోషించి వారికి నిధులను తెలియపచేసే సిద్ధవర్తులను నలుగురికి నాలుగు ఇచ్చాడు. మీరు ఇక్కడ నుండి తూర్పు దిక్కుగా వెళ్ళండి. అలా వెళ్ళినప్పుడు ఎవరి చేతిలో సిద్ధవర్తి కింద పడుతుందో అచట ఒక నిధి ఉంటుంది. దానితో అతను తృప్తి చెందాలి. మానవులకు తృప్తిని మించిన ధనం మరొకటి లేదు. మనిషి చెడిపోవడానికి కారణం తృప్తి లేకపోవటమే. తృప్తి లేని మానవుడు ఎక్కడికి వెళ్ళినా ఎన్నడూ సుఖపడలేదు. మీకు దొరికిన నిధులతోనే తృప్తిపడి సుఖించండి, మీకు శుభం కలుగుతుంది అని చెప్పి పంపాడు. వారు నలుగురు యోగి చెప్పిన విధంగా తూర్పు దిక్కుగా ప్రయాణం సాగించారు. కొంత దూరం వెళ్లేసరికి ఒకని చేతిలోని సిద్ధవర్తి క్రింద పడింది. అక్కడ త్రవ్వి చూడగా రాగి నిధి కనిపించింది. అతడు మిగిలిన వారితో, మిత్రులారా, కావలసినంత రాగి లభించింది. దీనితో ఎంతో ధనం సంపాదించవచ్చు. మనమందరం దీనిని సమానంగా పంచుకుని సుఖిద్దాం అన్నాడు. మిగిలిన ముగ్గురు, ఓరి తెలివి తక్కువ వాడా, ఈ రాగితో మనందరి దరిద్రము తీరుతుందా? ముందుకు పోతే ఇంకా విలువైన లోహాలు లభిస్తాయేమో. ధైర్యం సాహసం లేక లక్ష్మి లభించదు. కనుక ముందుకు పోవటం మంచిది అన్నారు. కానీ మొదటివాడు అందుకు ఇష్టపడక, మీరు వెళితే వెళ్ళండి, నేను రాను, నాకిదే పదివేలు అనుకుంటాను అని రాగి నిధి తీసుకుని ఇంటికి వెళ్ళాడు. మిగిలిన ముగ్గురు మరికొంత ముందుకు వెళ్ళారు. రెండవ వాని చేతిలోనున్న సిద్ధవర్తి క్రింద పడింది. అక్కడ తవ్వి చూడగా వెండి నిధి బయటపడింది. ఆ నిధితో సంతోషించి రెండవ వాడు అక్కడే నిలిచిపోయాడు. మిగిలిన ఇద్దరూ తృప్తి పడక వారి వారి అదృష్టాలు పరీక్షించుకోవడానికి ముందుకు పోయారు. మూడవ వానికి కొంత దూరం వెళ్ళేసరికి బంగారు నిధి దొరికింది. అతడెంతో సంతోషించి నాలుగవ వానితో, మిత్రమా, బంగారాన్ని మించిన భాగ్యం మరొకటి లేదు. కాబట్టి ఈ బంగారాన్ని ఇద్దరం సమానంగా పంచుకుని సుఖపడతాం అన్నాడు. కానీ నాలుగవ వాడు అందుకు అంగీకరించలేదు. ఓరి మూర్ఖుడా, బంగారం విలువైందే, కానీ అయినా అంతకన్నా విలువైన రత్నాలు వజ్రాలు లభించవచ్చు కదా.
నీవు నా వెంట వస్తే నాకు దొరికే నిధిలో నీకు వాటా ఇస్తాను. కాదంటే నీ కర్మ. నీవీ చోటనే ఉండు, నేను మాత్రం ముందుకు పోతాను అన్నాడు. మూడవ వాడు అందుకు అంగీకరించలేదు. నీవు వెళ్ళిరా, నేను మాత్రం రాలేను, నాకీ బంగారు నిధి చాలు అన్నాడు. ఆ మాట విని నాలుగవ వాడు ఒంటరిగా బయలుదేరాడు. అది ఎండాకాలం కావటం వల్ల సూర్యుడు మండిపడుతున్నాడు. ఎండవేడికి తాళలేక బాధపడుతూ దప్పిక అవుతున్నా లెక్క చేయక అతడు మరికొంత దూరం వెళ్ళాడు. అక్కడ తనకి తల మీద ఒక పెద్ద చక్రం తిరుగుతూ ముఖమంతా రక్తం కారుతున్న బాధతో అల్లాడుతున్న పురుషుడొకడు కనిపించాడు. అతడు గబగబా ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నీవెవరు? నీ మీద ఈ చక్రం ఎందుకు తిరుగుతున్నది? నీవిలా ఎందుకు ఉన్నావు? నాకు దాహం వేస్తున్నది. ఈ ప్రాంతంలో నీరెక్కడైనా దొరుకుతుందా అని అడిగాడు. ఆ విధంగా అడగగానే ఆ వ్యక్తి నెత్తిపైన తిరిగే చక్రం ఎగిరి వచ్చి ఈతని తలపై పడింది. ఇంతకు ముందుగా చక్రం మోసిన వానితో, మిత్రమా, ఇదేమి నేను అడిగింది దాహమైతే ఈ చక్రము నా నెత్తిన పడటం ఏమిటి? పుణ్యానికి పోతే పాపం ఎదురైనదంటే ఇదే కాబోలు అన్నాడు. మిత్రుడా, నా పాలిట దైవమా, ఇప్పుడు నీకు జరిగినట్లే పూర్వం నాకు జరిగింది. నీ వలనే ఎవరైనా సిద్ధవర్తి వెంట తీసుకుని వచ్చి నీతో మాట్లాడితే అప్పుడు ఈ చక్రం నిన్ను వదిలి అతని తలపై పడుతుంది. అందాక నీ గతి ఇంతే. నేను నీలా తృప్తి చెందక రత్ననిధి దొరుకుతుందనే ఆశతో ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఒకని తలపై తిరుగుతున్న ఈ చక్రం నా నెత్తిన పడింది. నాటి నుండి ఈ బాధను అనుభవిస్తూ నన్నుద్ధరించే పుణ్యాత్ముడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నా భాగ్యం పండి నీ కర్మకాలి నేటికి నీవు తటస్థపడ్డావు అని ఆ వ్యక్తి తన దారిన తాను వెళ్ళిపోయాడు. రత్ననిధి సాధిస్తానని వెళ్ళినవాడు ఎంతకు రాకపోయేసరికి మూడవ వాడు తన బంగారు నిధికి తగిన కాపలా ఉంచి నాలుగవ వాని వద్దకు వచ్చి నెత్తురు కారుతున్న ముఖంతో బరువైన చక్రం నెత్తిన మోస్తూ బాధపడుతున్న అతన్ని చూసి, మిత్రమా, ఇదేమన్నాడు. దానికి అతడు, మిత్రుడా, ఇది నీ వంటి మిత్రుల మాట వినని వానికి ఫలము. రాగి, వెండి, బంగారు నిధులు దొరికినప్పుడు వెనుదిరిగి వెళితే సుఖపడేవాణ్ణేమో. వానితో తృప్తి చెందక నేను బుద్ధిహీనుణ్ణయి అత్యాశకు పోయి ఈ ప్రమాదమును కోరి తెనుకొని తెచ్చుకున్నాను. ఇది విధివ్రాత, తప్పించుకొనటం ఎవరి తరమూ కాదు అని చక్రవృత్తాంతమంతా తెలియచేశాడు.
అది విని అతనిని నిందిస్తూ బంగారు నిధి లభించిన మూడవవాడు, నేను ఎంతగానో చెప్పినా విన్నావు కావు, చదువుకొన్నావు, సద్వంశలో పుట్టావు, కానీ ఏం లాభం, బుద్ధి లేని వానిగా ప్రవర్తించావు. విద్య కంటే బుద్ధి గొప్పది. విద్య తక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ బుద్ధి లేకపోతే మాత్రం చాలా ప్రమాదాలు ఎదుర్కోవటం జరుగుతుంది. పూర్వం తెలివి తక్కువతనంతో చచ్చిన సింహాన్ని బ్రతికించి దానిచేత ముగ్గురు మూర్ఖ పండితులు మృతి చెందారు. ఆ కథ వినిపిస్తాను విను అంటూ ఈ కథను వినిపించసాగాడు. మూర్ఖ పండితుల కథ. ఒక ఊరిలో నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. వారు నలుగురు చాలా స్నేహంగా ఉంటున్నారు. వారిలో ముగ్గురు సర్వశాస్త్రాలలో బాగా ప్రావీణ్యం కలవారు. కానీ వారికి తెలివితేటలు, లౌక్యం బొత్తిగా లేవు. నాలుగవ వానికి చదువు రాదు, కానీ తెలివితేటలు బాగా ఉన్నాయి. ఒకనాడు వారు నలుగురు కలిసి ఇతర దేశాలకు వెళ్ళి ధనం సంపాదించాలనే కోరికతో వారు బయలుదేరారు. దారిలో చదువురాని తన మిత్రుని ఎగతాళి చేస్తూ శాస్త్ర చర్చలతో వినోదంగా మాటలాడుతూ వారు కొంత దూరం వెళ్ళిన తర్వాత వారికి ఒక అడవి దాటవలసి వచ్చింది. ఆ అడవిలో నలుగురు మిత్రులు కొంత దూరం నడిచిన తర్వాత వారికి ఒక చోట చచ్చిన సింహం కళేబరం కనిపించింది. వాటిని చూసి వారిలో మొదటివాడు, ఈ ఎముకల గూడును జంతువుగా మార్చి మన విద్యా ప్రభావాన్ని చదువురాని మన మిత్రునకు చూపిద్దాం అన్నాడు. సరేనని వెంటనే ఒకడు ఆ ఎముకలను చిందరవందరగా పడి ఉన్న వాటిని సింహం ఆకారంగా మార్చాడు. రెండవ వాడు తన విద్యా ప్రభావంచే దానికి చర్మం, మాంసంను చేకూరే విధంగా ఏర్పాటు చేశాడు. మూడవ వాడు దానికి ప్రాణం పోస్తానన్నాడు. చదువు రాకపోయినను తెలివితేటలు గల నాలుగవ వాడు, మిత్రులారా, ఇంతవరకు మీరు చూపిన విద్యా వినోదం చూశాను. మీరు చాలా గొప్ప పండితులుగా నేను భావిస్తున్నాను. కానీ అది క్రూర జంతువు, దానికి ప్రాణం పోస్తే మనందరి ప్రాణాలు తీస్తుంది. కాబట్టి దీన్ని బ్రతికించవద్దు అన్నాడు. కానీ మూడవ వాడు మూర్ఖంతో, వాళ్ళిద్దరూ వారి వారి విద్యా ప్రదర్శన చేస్తే నేనే అంత చేతకాని వాడినా, నేను కూడా నా విద్యా ప్రభావం చూపించాల్సిందే అన్నాడు. నాలుగవ వాడు భయంతో ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. మూడవ వాడు ఆ కళేబరానికి ప్రాణం పోశాడు. వెంటనే ప్రాణం పోసుకున్న ఆ సింహం బ్రతికి ఎదురుగానున్న ముగ్గురు పండితులను చంపి భక్షించింది. నాలుగవ వాడు మిత్రుల మూర్ఖత్వానికి విచారిస్తూ మెల్లగా చెట్టు దిగి వచ్చి తన దారిన వెళ్ళి ఇల్లు చేరాడు. కాబట్టి విద్య కన్నా తెలివితేటలు గొప్పవి. ఎన్నో శాస్త్రాలు చదివినా లోకజ్ఞానం లేక మూర్ఖులైన పండితులు ముగ్గురు చావు తెచ్చుకొని మృతి చెందారు కదా. ఈ విధంగానే మరొక నలుగురు తెలివి తక్కువ పండితులు ఎలా అవస్థల పాలైనారో చెబుతాను, శ్రద్ధగా విను అంటూ సువర్ణసిద్ధి చక్రధరునికి కథ వినిపించసాగాడు.
నలుగురు తెలివి తక్కువ పండితుల కథ. ఒక గ్రామంలో నలుగురు స్నేహితులు ఉన్నారు. వారు నలుగురు వేరొక దేశానికి వెళ్ళి అక్కడ ఒక వేద పాఠశాలలో చేరి పన్నెండు సంవత్సరాలు విద్యాభ్యాసం చేసి గొప్ప పండితులైనారు. చదువు పూర్తి అయిన తర్వాత వారు తాము చదివిన గ్రంథాలు వెంట తీసుకుని స్వగ్రామానికి ప్రయాణమయ్యారు. వాహనాలు లేని రోజులవి కనుక వారు కాలినడకన ప్రయాణం సాగిస్తున్నారు. కొంత దూరం వెళ్లేసరికి వారికి రెండు త్రోవల కూడలి కనిపించింది. ఏ త్రోవను వెళ్లాలా అని ఆలోచించి మొదటివాడు తన గ్రంథాలు పరిశీలించి పది మంది నడిచే త్రోవను వెళ్ళటం మంచిది అని శాస్త్రంలో ఉన్నదని చెప్పాడు. ఇంతలో కొందరు ఒక శవాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్తూ కనిపించారు. వారు వెళ్లే దారిలోనే నడుస్తూ వారి వెంటనే పండితులు కూడా శ్మశానం చేరారు. అక్కడ వారికి ఒక గాడిద కనిపించింది. వెంటనే రెండవ వాడు తన గ్రంథాలు పరిశీలించి, చూడు, వేడుకలో, కష్టంలో, కరువులో, శత్రుబాధలో, రాజద్వారంలో, శ్మశానంలో కూడా నిలిచిన వారే నిజమైన బంధువులు అని చదివాడు. వెంటనే నలుగురు శ్మశానంలో మనతో కూడా నిలిచి ఉన్న ఈ గాడిద మనకు బంధువు అని భావించారు. ఒకడు దాని మెడ కౌగలించుకున్నాడు, మరొకడు దాని కాళ్ళు కడిగాడు. ఇంతలో వారికి ఒక ఒంటె కనిపించింది. వెంటనే మూడవ వాడు తన గ్రంథాలు పరిశీలించి ఇష్టుడైన వాణ్ణి ధర్మంతో కలపాలి అనే వాక్యం చదివాడు. ధర్మం అంటే త్రాడు అనే అర్థం కూడా ఉంది కనుక వారు ఆ గాడిదను ఒంటె మెడకు ఒక తాడుతో కట్టివేశారు. సమీపంలో ఉన్న చాకలి తన గాడిదను కట్టివేసిన ఆ పండితులను తిట్టుకుంటూ కొట్టడానికి రాగా వారు నలుగురు పరుగు తీశారు. అలా పరుగెత్తుతూ ఉంటే త్రోవలో వారికి నది అడ్డం వచ్చింది. నలుగురిలో ఎవరికీ ఈత రాదు. ఆ సమయంలో నీటిలో ఒక ఆకు కొట్టుకొని వస్తుంటే దాన్ని చూసి నాలుగవ పండితుడు తన గ్రంథాలు పరిశీలించి చూసి తేలుతూ వచ్చే ఆకు మనలను దాటిస్తుంది అని చదివాడు. ఆ నలుగురు ఆకును పట్టుకుని నీటిలో దిగి కొట్టుకొని పోసాగారు. వారిని చూసిన కొంతమంది మనుషులు దయతలచి నదిలో దూకి వారిని ఒడ్డుకు చేర్చారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు వారికి తలా ఒక ఇంట్లో భోజనం ఏర్పాటు చేశారు. మొదటివాడు వెళ్ళిన ఇంటి ముందు వాకిట్లో పొడవైన దారం కంటపడింది. దానిని చూసి అతను దీర్ఘసూత్రుడు మరణిస్తాడు అనుకుని భోజనం మాని వచ్చాడు. రెండవ వానికి భోజనంలో ఆ ఇంటివారు రొట్టెలు వడ్డించగా అవి ఆయుష్ని తగ్గిస్తాయి అంటూ అతను భోజనం చేయటం మానివేశాడు. మూడవ వాని భోజనం పెట్టేవారు చిల్లుల విస్తరి వేశారు. అది చూసి చిల్లుల విస్తరిలో భోజనం చేయకూడదు అని మానివేశాడు. నాలుగవ వానికి భోజనం పెట్టేవారు తడిపీట వేశారు. అది చూసి ఆసనం తడిగా ఉంటే ప్రాణనాశనం కలుగుతుంది అనుకుని తిండి తినక వాడు తిరిగి వచ్చాడు. ఈ విధంగా ఆ తెలివి తక్కువ పండితులు నలుగురు ఆకలితో అల్లాడారు. ఆ ఊరు వారందరూ వారిని ఎగతాళి చేయగా వారు స్వదేశం చేరుకున్నారు.
సువర్ణసిద్ధి చెప్పిన ఈ తెలివి తక్కువ పండితుల కథ విని చక్రధరుడు, నీవు చెప్పింది సరికాదు. దైవం అనుకూలించనప్పుడు తెలివి కలవారు కూడా చెడిపోతారు. దైవం అనుకూలిస్తే మందమతులు కూడా గొప్పవారుగా చలామణి అవుతారు. అదృష్టాన్ని మించింది మరొకటి లేదు. దేవుడు చల్లగా చూస్తే దిక్కుముక్కు లేని నట్టడవిలో వదిలి వచ్చినా క్షేమంగానే ఉంటారు. దేవుడు కరుణించకపోతే ఎంతో జాగ్రత్తగా ఇంట్లో ఉంచి కాపాడినా ప్రయోజనం ఉండదు. అలాంటిదే నీకొక కథ చెబుతాను విను అంటూ ఈ క్రింది కథను చెప్పనారంభించాడు. శతబుద్ధి, సహస్రబుద్ధి, ఏకబుద్ధి. ఒక చెరువులో శతబుద్ధి, సహస్రబుద్ధి అనే రెండు తెలివైన చేపలున్నాయి. వీటికి ఆ చెరువునందే నివసిస్తున్న ఏకబుద్ధి అనే కప్పతో స్నేహం ఏర్పడింది. ఆ మూడు కొంతకాలం ఎంతో స్నేహంగా సుఖంగా కాలం గడపసాగాయి. ఒకనాడు జాలరులు ఆ చెరువు వద్దకు వచ్చి, ఈ చెరువులో చేపలు చాలా ఉన్నాయి, నీళ్లు కూడా తక్కువగానే ఉన్నాయి, కాబట్టి రేపు ఉదయమే మనం ఈ చెరువులో చేపలు పడదాం అనుకుంటూ వెళ్ళారు. వాళ్ళు అనుకుంటున్న మాటలు ఆ చెరువులోని చేపలు విన్నాయి. ఏకబుద్ధి చేపలను చూసి, మిత్రులారా, జాలరుల మాటలు విన్నాం కదా, ఇప్పుడేం చేద్దాం? పరుగెత్తి మరొక చోట తలదాచుకోవడమా, లేక ఇక్కడే ఉండి ప్రాణాలు పోగొట్టుకోవడమా అని అడిగింది. చేపల మాటలకు నవ్వి, మిత్రమా, మాట మాత్రానికే భయపడటం దేనికి? అది ఆచరణలోకి రావాలి కదా. పాపులు, దుర్మార్గులు, దుర్బుద్ధులు, దుష్టులు తలచిన పనులన్నీ నెరవేరితే లోకంలో ప్రాణులు బ్రతకవు. కానుక వారు రేపు రారు. ఒకవేళ వచ్చినా ఎలాగో ఉపాయం పన్ని తప్పించుకోవచ్చు. అంతేగాని తాత తండ్రుల నాటి నుండి ఉన్న నివాసాన్ని పోగొట్టుకోరాదు. జనని జన్మభూమి స్వర్గం కంటే మిన్న అంటారు పెద్దలు. నీవేమీ భయపడవద్దు, మాతోనే ఉండు, మేము నిన్ను ఎలా రక్షిస్తామో చూద్దువుగాని అన్నాయి. ఆ మాటలు విని ఏకబుద్ధి, నేను సామాన్యమైన దానను, మీ వలె తెలివితేటలు నాకు లేవు. అప్పటికప్పుడు తప్పించుకునే శక్తియుక్తులు నేను చేయలేను. అందుచే నేను మరొక చెరువుకు ఈ రాత్రే వెళ్తున్నానని చెప్పి కప్పగెంతుకుంటూ తన మకాం మార్చి ఒక దిగుడు బావిలో చేరింది. మరునాడు జాలర్లు వచ్చి వలలు వేసి ఆ చెరువులోనున్న చేపలను, తాబేళ్లను, కప్పలను, ఎండ్రకాయలను పట్టుకొని తమ బుట్టలలో వేసుకున్నారు. చేపల బుట్టలను ఎత్తుకొని జాలర్లు ఇండ్లకు బయలుదేరారు. ఒక జాలరి బాగా బలిసిన శతబుద్ధిని ఒక్కదాన్నే భుజాన వేసుకున్నాడు. సహస్రబుద్ధిని త్రాటితో గ్రుచ్చి వ్రేలాడదీసి చేత్తో పట్టుకున్నాడు. జాలరులు పట్టుకున్న కొంతసేపటికే చేపలన్నీ ప్రాణాలు కోల్పోయాయి. ఆ రెంటిని ఆ విధంగా తీసుకుని అతను ఏకబుద్ధి తలదాచుకున్న దిగుడు బావి మీదుగా ఇంటికి వెళ్ళాడు. ఏకబుద్ధి తన మిత్రులు ఇద్దరూ చనిపోవటం చూసి ఎంతో బాధపడింది. ఎంత చెప్పినా వినక తెలివిగలవారము అని ప్రాణాలు పోగొట్టుకున్నారు. తెలివిగలవారమని విర్రవీగే రెండు చేపలు దుర్మరణం చెందాయి. తెలివిలేని ఏకబుద్ధి ముందుగా జాగ్రత్త పడి సుఖంగా ఉంది. కాబట్టి అతి తెలివితేటలున్నా ప్రమాదమే గాని ప్రయోజనం లేదు అన్నాడు చక్రధరుడు. సువర్ణసిద్ధి ఆ మాట విని, ఓయి, బుద్ధి ఒక్కటే గొప్పది కాదు. ఎంత బుద్ధిమంతుడైనా మంత్రుల సలహాను త్రోసిపుచ్చరాదు. మిత్రుల మాట వెనక పూర్వం ఒక గాడిద అహంకారంతో గానం చేసి మెడకు రోలు తగిలించుకుని ఎంతో బాధపడింది. నీకా కథ వినిపిస్తాను విను అంటూ కథ వినిపించసాగాడు. నక్క గాడిద కథ.